ఒకవైపు అణుబాంబులంటూ బెదిరింపులు, మరోవైపు దయచేసి నీళ్ళివ్వండి అంటూ అడుక్కోవటం. సింధు జలాల విషయంలో పాకిస్తాన్ ఆడుతున్న డబుల్ గేమ్ ఇప్పుడు బట్టబయలైంది. ఆ దేశంలోని నేతలు రెండు నాలుకల ధోరణితో వ్యవహరిస్తూ తమ కపట బుద్ధిని మరోసారి ప్రపంచానికి చాటుకున్నారు. అందితే జుట్టు, అందకపోతే కాళ్లు పట్టుకునే పాకిస్తాన్ నైజం వెనుక అసలు కథేంటి? కొద్ది రోజుల క్రితమే ఆ దేశ ఆర్మీ చీఫ్ అసీం మునీర్ మీరు మెర్సిడెస్ కార్ అయితే మేం కంకర లారీ, ఢీ కొంటే మీకే నష్టం అంటూ అను హెచ్చరికలు జారీ చేశారు. మాజీ మంత్రి బిలావల్ భుట్టో అయితే ఏకంగా యుద్ధమే గతి అన్నారు. ఈ బెదిరింపుల సిర ఆరకముందే ఇప్పుడు అదే పాకిస్తాన్ విదేశాంగ శాఖ దయచేసి నీళ్లు విడుదల చేయండి మహాప్రభు అంటూ భారత్ను అధికారికంగా వేడుకుంటోంది. ఒప్పందాన్ని న్యాయబద్ధంగా కొనసాగించాలి అంటూ శాంతి పాఠాలు చెబుతోంది. అసలు పాకిస్తాన్ ఇలా రెండు నాల్కల ధోరణికి కారణం భారత్ తీసుకున్న కఠిన నిర్ణయమే. పహల్గాం ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని ఆపే వరకు సింధు జలాలను నిలిపివేసినట్లు ఆపరేషన్ సింధూర్ కింద భారత్ తేల్చి చెప్పింది. ఈ దెబ్బకు పాకిస్తాన్ను నీటి కష్టాలు మొదలయ్యాయి. జలాశయాలు అడుగంటి పంటలు ఎండిపోతూ దేశం 21% నీటి కొరతతో అల్లాడుతోంది. ఈ సంక్షోభం నుంచి బయటపడటానికే ఈ కొత్త నాటకానికి తెరలేపింది. అయితే పాకిస్తాన్ ఎన్ని నాటకాలు ఆడుతున్నా, ఎన్ని బెదిరింపులు చేస్తున్నా భారత్ మాత్రం వెనక్కి తగ్గడం లేదు. ఉగ్రవాదం, శాంతి ఒకే వరలో ఇమడవు అని ఉగ్రవాదాన్ని ఆపే వరకు ఒప్పందంపై పునరాలోచన లేదని పాకిస్తాన్కు ముఖం మీద కొట్టినట్లు స్పష్టం చేసింది.